బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की.
మమ్మాదేవి నగర్ ముత్యాల పోచమ్మ గుడి దగ్గర మేము చాలా సంవత్సరాల నుంచి గణపతి పెడుతున్నాము. మా యూత్ పేరు శివసేన యూత్ గణేష్. మా యొక్క స్పెషల్ గణేష్ మిల్లెట్స్ గణపతి అంటారు. అంటే హెల్తీ ఫుడ్ కోసము మేము స్పెషల్గా చేయించాము. ఎందుకంటే చాలామంది జంక్ ఫుడ్ తింటున్నారు, దాని కాన్సెప్ట్ తీసుకొని హెల్తీ ఫుడ్ చాలా అంటే మనకి చాలా ఆరోగ్యం బాగుంటుందని ఆ కాన్సెప్ట్ తీసుకొని మేము చేయించాము గణపతి. మేము ఆర్మూర్లో చేయించాము పెర్కిట్ దగ్గర. ఇప్పుడు మా స్పందన చాలా బాగా మంది వస్తున్నారు, పెద్ద ఎత్తున అంతా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. చాలామంది వచ్చి కాన్సెప్ట్ చాలా బాగుంది మీ గణపతి బాల గణేష్ అంటారు స్పెషల్గా. మా నిజామాబాద్ మొత్తంలో మాకే పేరు పేరు వచ్చింది. అంటే బాల గణేష్ ఎక్కడ పెడతారంటే ముత్యాల పోచమ్మ గుడిలో ఓన్లీ బాల గణేష్ ఉంటుంది. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలామంది వచ్చి చాలామంది సపోర్ట్ చేశారు. మా గల్లీ వాళ్ళు, మా యూత్ సభ్యులు వచ్చే వాళ్ళందరూ చాలామంది సపోర్ట్ చేశారు.
నా పేరు రాజు అండి. చాలా సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మండపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి ఇయర్ ఇయర్కి మంచి స్పందన పెరుగుతూ పోతుంది, మాకు చాలా బాగుంది. అయితే ఏదైనా కొత్త కాన్సెప్ట్తోని ఇది చేయాలని చెప్పేసి ఈసారి చిరుధాన్యాలతోని గణపతి చేయించడం జరిగింది. జంక్ ఫుడ్ వద్దు, చిరుధాన్యాల ముద్దు అనే కాన్సెప్ట్తోని మంచి స్పందన, ప్రజల నుంచి స్పందన బాగుంది. మన నిజామాబాద్ నలువైపు నుంచి ప్రజలు రావడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు అన్నదానం కూడా చేశాము, చాలా బాగుంది, మంచిగా అయింది. మా శివసేన యూత్ సభ్యులు అందరూ కలిసి మంచిగా కష్టపడి చేయడం జరుగుతుంది. ప్రజల స్పందన, మా ఇక్కడ గల్లీ వాసులది అందరి స్పందన బాగుంది. అందరి సహకారంతో మంచిగా చేస్తున్నాం ఎవ్రీ ఇయర్ బాగా. ఈసారి సంస్కార సంస్కార భారతి వాళ్ళు మాకు ఈసారి ఉత్తమ వినాయకుడు గణపతిగా మాకు ఇచ్చిన బహుమానం అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. దీంతో ఇంకా సంతోషంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా చేస్తాం, ఇంకా మంచి వెరైటీగా చేస్తాం, చాలా బాగా చేస్తాం.